Welcome to Masth Fashion Guru అండి.
Three eight ఇది వైట్
ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను green mango.
ఇప్పుడే video
For the first time పెడుతున్నామండి. రా మ్యాంగోస్ మీరు అందరూ కొనుక్కున్నారు. ఇది pure Banarasi original green mango sari అండి. చాలా చాలా బాగుంది, ఫైనెస్ట్ క్వాలిటీ. రేట్ తక్కువ పెడుతున్నాను అనుకోవద్దండి, నాకు రేట్ తక్కువకి వచ్చింది, అందుకనే తక్కువకి ఇచ్చాము. యాక్చువల్లీ ఇందులో ఎలాంటి మార్జిన్ వేసుకోలేదు. సో ఖరీదుల రేట్ల మీద పెట్టానండి. వీవర్ చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చాడు, ఆయన కొత్తగా స్టార్ట్ చేసి చేసి ఇచ్చాడు అనమాట. అందుకనే నాకు ఫస్ట్ ఫస్ట్ నాకే పంపించాడు స్టాక్, అందుకే మీకు రెండు వేల రూపాయలకి ఇస్తున్నాను. గ్రీన్ మ్యాంగో ఎక్కడైనా మీరు ప్రైస్ చెక్ చేసుకొని నా దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. షోరూమ్ పీస్ అండి, only just two thousand rupees free shipping. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి madam. Pure original green mango sari అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. సో దగ్గరగా ఉంటుందండి రా మ్యాంగోకి గ్రీన్ మ్యాంగో, ఎంత తేడా ఏముండదు, రెండు ఒకే రకము, కాకపోతే కొంచెం ఇది కొంచెం స్లైట్ వేరియేషన్ ఉంటుంది అంతే. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఫుల్ బ్రొకెట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం పీస్. కలర్స్ అన్ని కూడా బాగుంటాయండి. Pastel colour combination, only two thousand madam sari cost with free shipping అండి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా, రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. Only just two thousand rupees madam, రెండు వేల రూపాయలు. నెక్స్ట్ అండి ఇంకొక అనదర్ డిజైన్ గ్రీన్ మ్యాంగో అండి. కలర్ చూడండి మేడం ఎంత బాగుందో. ఇది సీ బ్లూ కలర్ అండి, సముద్రం కలర్ అనమాట. డార్క్ స్కై బ్లూ అండ్ సముద్రం కలరు. బార్డర్లో ఇంకొంచెం డార్క్ వస్తుంది, గ్రేయిష్ బ్లూ అనొచ్చు. చాలా బాగుంటుందండి పీస్ అయితే కనుక. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఫుల్ ఆన్ బ్రొకెట్ వస్తుంది. ఓన్లీ టూ థౌజండ్ మేడం ఈ శారీ కాస్ట్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Dry wash madam, pure green mango sari, ఒక్క సిల్క్ మార్కేనండి ఇవ్వండి. As it is original piece, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే కనుక చాలా best price, only just two thousand madam cost వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు. ఈ కలర్ బాగా వెళ్తుందండి, బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది, అందుకనే మోస్ట్లీ ఈ కలర్ కాంబినేషన్స్ చేస్తున్నారు. అంత బాగుందో శారీ అయితే మాత్రం. నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. చాలా అఫోర్డబుల్ ప్రైసింగ్కే ఇస్తున్నాము green mango saris. Green mango collection అండి, ఫస్ట్ టైం ఇంట్రడక్షన్ చేస్తున్నాము మన ఛానల్లోని. ఇవి కూడా బాగా హిట్ అవ్వాలి, ఎందుకంటే రా మ్యాంగోలు తెప్పించాను, సూపర్ హిట్ చేశారండి. రా మ్యాంగోలు అయితే అసలు ఒక్క పీస్ కూడా లేదు, మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది. సో ఇది కూడా అంతే అండి, గ్రీన్ మ్యాంగో. ఇవి మళ్ళీ తెప్పించను మేడం, ఎందుకంటే ఫస్ట్ టైం వాడు ఇచ్చాడు కాబట్టి తర్వాత అయితే ఇవ్వడు, ఈ ప్రైస్కి అయితే రాదు. రెండు వేల రూపాయలు, ఆరు వేలు తక్కువ ఉంటే కనుక నేను మీకు శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను, అందులో డౌటే లేదు. ఫ్రెష్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ మిస్టేక్లో కాదు. దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్ బాక్స్ ఐటమ్ అండి. Pure green mango saris cost వచ్చేటప్పటికి ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి eight one four three one four zero eight six nine అండి. ఈ మొబైల్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా గ్రూప్ లింక్స్ ఉందండి, గ్రూప్ లింక్ ఉంది. మన గ్రూప్ లింక్స్ పాతవి అయితే డిలీట్ అయిపోయినాయి, సో కొత్తవి యాడ్ చేశాను. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ మేడం చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ పీసు. శారీ అంతా కూడా సేమ్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ వస్తుందండి పీస్ అయితే కనుక. Only just two thousand rupees only. Green mango sari రెండు వేల రూపాయలు మాత్రమే. అనదర్ పీస్ అండి, ఇంకొక పీసు ఇది చూడండి. డిజైన్ చాలా బాగా వస్తుందండి, హైలైట్. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. శారీ ఓవరాల్ గా డిజైన్ అయితే ఇది గ్రీన్ మ్యాంగో కలెక్షన్ అండి. ఈ ఫ్యాన్సీ కలర్స్ బాగా వెళ్తుంది, ఫాస్ట్ మూవింగ్ ఉంది. సో బనారస్ మొత్తం కూడా లేటెస్ట్ కలర్స్ చేయడంలో వాళ్ళ తర్వాతేనండి ఎవరైనా కానీ కలర్స్ ఎక్కించాలంటే కనుక వాళ్ళే చేయాల్సింది, ఆ తర్వాత ఎవరైనా కానీ. నెక్స్ట్ మేడం ఇంకొక కలర్ కాంబినేషన్, చిలకపచ్చ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే కనుక చాలా చాలా బాగుంది. హైలైట్ పీస్ అండి పీస్ అయితే. దీని బ్లౌజ్ కూడా బాగా వస్తుంది madam. Green mango saris collection shop కూడా విజిట్ చేయొచ్చండి. విజిటింగ్ కూడా అవైలబుల్ గా ఉంది, విజిట్ చేసి కూడా మీరు బై చేసుకోవచ్చు. ఐటమ్ చాలా బాగుంటుందండి. సో మీకు కావాలి అనుకుంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Now the pricing for only for the pricing of two thousand rupees only. Green mango sari రెండు వేల రూపాయలు మాత్రమే. You can check the price also other shops to compare the price ma'am. Yeah next piece అండి, fancy colour, tone to tone colour అండి, పేస్టల్ కలర్. శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. దీని బ్లౌజ్ అయితే సూపర్బ్ అండి, బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. దీని బ్లౌజ్ చూడండి, ఫుల్ అండ్ బ్రొకెట్ బ్లౌజు. పట్టు బ్లౌజులు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. దీని మీద కూడా మీరు మగ్గం కావాలనుకుంటే చేపించుకోండి. ఆల్ ఓవర్ శారీ అండి. ఓవరాల్గా శారీ అంతా డిజైన్ అంతా కూడా టోన్ టు టోన్ ఇలాగే వచ్చింది అనమాట. పీస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఐటమ్ అయితే చాలా బాగుంది అసలు. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చింది. Now the price కూడా చాలా అఫోర్డబుల్. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం only just two thousand rupees అండి. గ్రీన్ మ్యాంగో శారీస్ టూ థౌజండ్ రూపీస్కి శారీ అయితే ఇస్తున్నాను. నచ్చితే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ మేడం ఇంకొక ఫ్యాన్సీ కలర్, ఇదైతే చాలా బాగుందండి. వంగపూ షేడ్ సూపర్గా వచ్చిందండి. పీస్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇలా ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మెసేజ్ చేయండి. శ్రావణ మాసం దద్దరిల్లిపోయే ఆఫర్స్ అయితే ఇస్తాను. ఎంత బాగుందో చూడండి, వెరైటీ చాలా బాగుంటుంది మేడం. నెక్స్ట్ మేడం ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది కూడా మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా గ్రీన్ మ్యాంగో శారీసేనండి. దీని బ్లౌజ్ అయితే ఇలా. సో ఫోల్డింగ్స్ పోతాయండి, కొంచెం జాగ్రత్తగానే తీసుకుంటాము. వరలక్ష్మి వ్రతాలకి శారీస్ కావాలనుకుంటే కనుక వెంటనే ఆర్డర్స్ పెట్టుకోండి. శారీ అయితే కనుక సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. Only just two thousand rupees. Green mango sari రెండు వేల రూపాయలకి ఈ శారీ అయితే ఇస్తున్నాము. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాము. చాలా అంటే చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంటుంది అండి. క్రీమిష్ ఎల్లో అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ అయితే కనుక. సో దీని బ్లౌజ్ కూడా మనకి full tone to tone flower design style అయితే వచ్చిందండి. కాస్ట్ అయితే చాలా affordable, only just two thousand రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. Madam last and final piece green mango. చూడండి ఎంత బాగుందో పీస్, చాలా బాగుందండి. ఐస్ బ్లూ సూపర్బ్గా ఉంది అసలు పీస్ అయితే, హైలైట్ ఉంది మేడం. చూపిస్తా చూడండి ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే. చూడండి ఎక్సలెంట్ పీస్ అసలు. గ్రీన్ మ్యాంగో శారీ అండి. వావ్ మేడం, శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఎంత గ్రాండ్ ఉందో చూడండి. గ్రీన్ మ్యాంగో చాలా లైట్ వెయిట్ అండ్ చాలా హైలైట్ ఆఫ్ the fabric అండి. ఫ్యాబ్రిక్ బనారస్ వాళ్ళ తర్వాతే ఐటమ్ బాగుంటుంది. వీళ్ళది లేటెస్ట్ చేస్తారు, చాలా చాలా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీ. కలర్ చూసారా ఎంత షైనింగ్గా ఉందో, యాప్ట్గా ఉందో అసలు. ప్యూర్ శారీ అండి. Only for the pricing of two thousand rupees madam, with free shipping అండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. శ్రావణ మాసం దద్దరిల్లిపై ఆఫర్స్ అండి. Weaving mistake saris, red colour sari, కేక్ అంటే కేక్ ఉంది మేడం శారీ. చాలా అంటే చాలా బాగుందండి. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. క్రేప్ టిష్యూ శారీ అండి. సో శారీ అంతా కూడా ఇదంతా కూడా క్రేప్ వస్తుంది, ఇదంతా కూడా టిష్యూ వస్తుందండి. అసలు ఎక్స్ట్రీమ్ ఉంది మేడం శారీ అయితే కనుక, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. వీవింగ్ మిస్టేక్ అనగా బట్ మాక్సిమం రాదు. ఈ డిజైన్ అనేది లాస్ట్ వరకు డెడ్ పాయింట్ వరకు వస్తుందండి. ఆ క్రాస్ డిజైన్ క్రాస్ అవుతూ క్రాస్ అవుతూ అసలు సూపర్ ఉంది మేడం శారీ, చాలా చాలా బాగుందండి. సో బయట ఐదు వేల రూపాయలు ఉంది మేడం ఈ సారీ అయితే. మనము టూ థౌజండ్కి అమ్మాము, ఎయిటీన్ హండ్రెడ్కి అమ్మాము. నా శ్రావణ మాసానికి దద్దరిల్లిపోయేటువంటి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. శారీ చూడండి మేడం, క్యాక్ ఉంది, ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది అసలు. Crepe tissue sari, light weight, fancy అన్నమాట, చాలా బాగుంటుంది. Now pricing only sixteen hundred free shipping. ఈ ఒక్క రోజు మాత్రమే అండి, వీడియో రిలీజ్ అయిన వన్ డే మాత్రమే. అది కూడా శ్రావణ మాసం కోసం నేను బిల్ రేట్కి ఇస్తున్నాను సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. సో నచ్చితే కనుక వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను మేడం. ఎవరికి కావాలంటే వాళ్ళు వెంటనే పిక్ చేసేసుకోండి. కేవలం ఒక్క రోజు సేల్ మాత్రమే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ప్యారెట్ గ్రీన్ అండి, నేను వేసుకున్న బ్లౌజ్ ప్రతి శారీకి కూడా మ్యాచ్ అయిపోతుంది. సో మంచి ప్యారెట్ గ్రీన్ అండి, గ్రీన్లో ఐస్ గ్రీన్ అంటారు కదా ఆ శారీ అనమాట. వీవింగ్ మిస్టేక్ అనండి, బట్ మ్యాక్సిమం రావు, అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తాము. లాస్ట్ వరకు డిజైన్ అయితే ఎండ్ అవుతూ వస్తుందండి. ఇది కూడా ఎంత బాగుంటుందో చూడండి, డిజైన్ చాలా చాలా బాగుంటుందండి. ఫ్రూట్ మ్యాచింగ్ కలర్ అంటారు కదా, మంచి డార్క్ కలర్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ పిస్తా గ్రీన్ మిక్స్ అయితే ఈ కాంబినేషన్ వస్తుంది. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం, క్యాక్ ఉందండి పీస్ అయితే కనుక. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ అండి. సో నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం ఇంకొకటి గ్రేప్ ఆనియన్ కలర్ కాంబినేషన్ అండి. ఫైనల్ ఆఫ్ the pick ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ హైలైట్ వస్తుంది మేడం పీస్ అయితే కనుక. ఓవరాల్గా శారీ అయితే ఇది only just sixteen hundred free shipping ఇచ్చేస్తాను. వావ్, అద్రిపోయిందండి శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా crepe tissue saris, only just sixteen hundred అండి. భారీ భారీ ఆఫర్స్ అయితే ఇస్తున్నాను. గ్రీన్ మ్యాంగోలు, క్రేపులు, టిష్యూలు, మంచి మంచి ఫ్యాన్సీ కాంబినేషన్స్ అండి. మీ అందరి ఫేవరెట్ కలర్ ఇది, మీ అందరి ఫేవరెట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి what a pretty combination అండి. శారీ ఓవరాల్గా వన్ అండ్ ఓన్లీ శారీ లాగా ఉందండి. అన్ని కలర్స్ బాగున్నాయి, మీరు చూస్ చేసుకోవడానికి టైం పడుతుంది ఏ కలర్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పనేసి. సో శారీ వన్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగా వచ్చింది. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను final of the price. So ఎవరు ఫీల్ అవ్వద్దు మేడం, ఆఫర్స్ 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 అని అడుగుతున్నారు, బిల్ రేట్కి ఇస్తున్నా. ఇంకేం ఆఫర్ మేడం, ఇంకేం ఆఫర్ అండి. చూడండి నెక్స్ట్ అండి, ఇందులో బ్లాక్ my favourite combination అండి. ఎంత బాగుందో చూడండి. Last and final set madam, అందుకనే క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇవి same as it is eighteen hundred two thousand ఆ ప్రైస్కే వచ్చేస్తుంది. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్, ఎంత బాగుందో చూడండి శారీ, సూపర్ ఉంది మేడం. బ్లాక్ ఎంత బాగుందో చూడండి. నాకు ఏ కలర్ సెట్ అయిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవ్రీ కలర్ కూడా ఆసమ్ ఉందండి, ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు. ఎవ్రీ శారీ కూడా సూపర్బ్ అంటే సూపర్బ్గా మ్యాచ్ అయింది. బ్లూ కలర్ కాంబినేషను, బ్లూలో కూడా షేడ్స్ ఉన్నాయండి, వన్ ఆర్ టూ షేడ్స్ ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ పదహారు వందలకి ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, fancy colour madam, antique silver weaving అనమాట. ప్యూర్ మష్రూ అండి, మష్రూ ఇక్తారా collection, highlight piece madam. Sari అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. రెండు వేల రెండు వందలు, డ్యామేజ్ మిస్ప్రింట్ మిస్టేక్ ఏమి ఉండదండి, రెండు వేల రెండు వందలు. Next madam olive colour crepe tissue sari, olive colour, పదహారు వందలు ఫైనల్ ప్రైస్ అండి. మిస్టేక్ ఏం లేకుండా చెక్ చేసి మంచిగానే పంపిస్తాం. ఒకటి ఆరు ఏమన్నా వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఒక్కొక్క పీసే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పర్పుల్ కలర్ అండి, మన నిజమైన పర్పుల్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి శారీ అయితే. బ్లౌజ్ మేడం, బ్లౌజ్ ఉన్న శారీ చాలా తక్కువ ప్రైస్కి, బెస్ట్ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నామండి. ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్కి శారీ అయితే ఇస్తున్నాము. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. Eight one four three one four zero eight six nine మా వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి. ఆఫర్లే ఆఫర్లు. మన ఛానల్ రెగ్యులర్గా చూడండి. కలెక్షన్ అయితే మాత్రం వేరే లెవెల్ ఇస్తున్నాము. మష్రూ గాజీ, మంచి lavender colour combination, antique silver weaving, antique gold weaving చూసారు ఇప్పటిదాకా. ఇది వచ్చేటప్పటికి యాంటిక్ సిల్వర్ వీవింగ్ అయితే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది మేడం శారీ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుందండి. రెండు వేల రెండు వందలు, టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మేడం పర్పుల్ కాంబినేషన్లో యాంటిక్ సిల్వర్ వీవింగ్, ఇది కూడా అంతే రెండు వేల రెండు వందలకి అయితే ఇస్తున్నాము. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఒక్కొక్క పీసే ఉంది, కాంబినేషన్ అయితే చాలా రేరు. బ్లౌజ్ రన్నింగ్ అండి, యాంటిక్ సిల్వర్ వీవింగ్. ఇది రెడ్ మేడం, రెడ్ కాంబినేషన్, మష్రూ గాజీ అండి. ఇవన్నీ కూడా రెడ్ కాంబినేషన్ క్లియర్గా చూడండి. Antique silver weaving, red combination, రెడ్లో కూడా చాలా డిఫరెంట్ రెడ్ అండి. Only just two thousand two hundred madam sari cost. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి మ్యామ్, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి. ఈ శారీస్ మూడు వేల ఐదు వందలకి ఎప్పుడు తక్కువ సేల్ చేయలేదండి. రెండు వేల రెండు వందలకి ఇస్తాం. ఇదైతే ఇంకా టూ థౌజండ్కే ఇచ్చేస్తానండి, రెండు వేల రూపాయలు only. Only just two thousand rupees madam. Pure mashru saris. Sari అయితే చాలా బాగుంది, మిస్టేక్ కూడా మ్యాక్సిమం రాలేదు. బ్లౌజ్ పీస్ అయితే ఇది క్లియర్గా ఒకటి రెండు సార్లు వీడియో చూసుకొని కొనుక్కోండి. ఒక్కొక్క పీసే ఉంది, అందుకనే క్లోజ్ చేసేస్తున్నా. నెక్స్ట్ అండి ప్లెయిన్, ఇది చూడండి ఒరిజినల్ జరీ, దగ్గరగా చూపించిన ఒరిజినల్ జరీ మేడం, యాంటిక్ జరీ అనమాట. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడొచ్చు, అసలు థ్రెడ్ కానీ మిక్సింగ్ కానీ ఏముండదు. ఫ్యాబ్రిక్ చూడండి, మష్రూ మష్రూ శారీ అనమాట. కలర్ ఇది రెడ్ వైన్, రెడ్ వైన్ అండి, red wine, red wine shade అంటారు. చాలా బాగుంటుందండి. ఈ కలర్ దొరకడం చాలా కష్టం. జస్ట్ టూ థౌజండ్ మేడం. ఇది కూడా మష్రూ శారీ అండి, మష్రూ గాజీ శారీ, రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓకే నెక్స్ట్ అండి fancy colour, pastel colour, tone to tone colour వస్తుంది. ఇది కూడా అంతే అండి. వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి మేడం. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే విధంగా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా border. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి, జాయిన్ అవ్వండి. Bye bye.